హలో అండి అందరికీ, ఈరోజు నేను వంకాయ పచ్చిశనగపప్పు కర్రీ అయితే చేసుకున్నాను. అది కూడా పచ్చిమిర్చి కారంతో చేసుకున్నాను. వంకాయ పచ్చిశనగపప్పు కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్గా కూడా ఉంటుంది వేడివేడి అన్నంలో. దీనికోసం పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కూరకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కాగిన తర్వాత తాలింపు దినుసులు కూడా యాడ్ చేసుకొని కాగిన తర్వాత దీంట్లో ఉల్లిపాయలు, కూరకి సరిపడిన పచ్చిమిర్చి, పచ్చిశనగపప్పు, నానబెట్టిన పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవాలి. దీంట్లో కాస్త ఉప్పు పసుపు యాడ్ చేసుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. ఇది ఈ విధంగా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇది దించే ముందు సరిపడా ఉప్పు కారం సరిపోయింది చెక్ చేసుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కారం కూడా సరిపోయింది, ఎందుకంటే పచ్చిమిరపకాయలు యాడ్ చేసాం కాబట్టి సరిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.